చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, జీవము కలిగిన ప్రభువా, కృపగలన యేసు, కృపలో ఐశ్వర్యవంతుడైన దేవుడు తండ్రి, నీ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఇదిగో ప్రభు, ఈ సమయంలో దేవా నీ సన్నిధిలోకి వచ్చాము, పాటల ద్వారా నిన్ను ఆరాధించాము, స్తుతించాము, ఘనపరిచాము తండ్రి. ఇప్పుడు ఈ సమయంలో నీ వాక్యముకు వెళ్తూ ఉండగా దేవా నీవే మమ్మల్ని నడిపించండి. ఓ నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. ఓ నీ పరిశుద్ధాత్మలో నుంచి మాకు ఏది అవసరమో అవసరమైన వాక్యమును మాకు విరిచి వడ్డించండి ప్రభువా. ఓ నీ బిడ్డలు నీ యొక్క వాక్యమును తినడానికి, భుజించడానికి ఆత్మీయ మనసు, ఆత్మీయ చేతులు, ఆత్మీయ హృదయము వారికి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసుక్రీస్తు నామములో ప్రతి బిడ్డను మీరు స్వాధీనపరచుకోండి. ఓ దేవ మీరే విరిచి వడ్డించి స్పష్టముగా గ్రహింపు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఓ యెహోవా పిల్లలు యెహోవా చేత ఉపదేశం పొందుతారని వాగ్దానం చేసిన దేవుడవు. ఓ ఈ స్థలంలో నీవే ఉండి మా పక్షముగా నువ్వు మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాము. గ్రహించినట్లుగా మా మనసులు తెరవమని ప్రార్థిస్తున్నాము. ఓ దేవా, ఎదురాడుచున్న ప్రతి దురాత్మ దయ్యపు శక్తులను, క్రీస్తు విరోధి ఆత్మలన్నిటినీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నాం దేవా. నీ నామములో స్వతంత్రంగా నీ పరిశుద్ధాత్మ మాతో కదలాడును గాక. నీకే అప్పగించుకుంటూ మా జీవితాలు మీకు సమర్పించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో కూర్చుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మహిమ కలుగును గాక. కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. అందరికీ వందనాలు. God bless you all. ఇక్కడ మనము 7 పండుగల కోసం మాట్లాడుతూ ఉన్నాం. 7 పండుగలు విమోచనలో 7 పండుగలు భాగమై ఉన్నాయి. మనం విమోచనలోకి వెళ్ళడానికి దేవుడు 7 పండుగలు మనకు ఏర్పాటు చేసేయడానికి మనం వింటా ఉన్నాం. దేవుడు మనం విమోచించబడడానికి విమోచనగా ఒక నూతన శరీరము పొందుకోవడమై ఉన్నది. ఈ యొక్క 7 పండుగల ద్వారా మనం ఈ వాక్యము వెళ్తా ఉన్నాం కాబట్టి చక్కగా 1 by 1 మనం నేర్చుకుంటూ మనం ముందుకు వెళ్ళడానికి దేవుడు చక్కగా మనకు కృప చూపిస్తా ఉన్నాడు. ఏమా 7 పండుగల ద్వారా మనం విమోచన పొందుకోబోతా ఉన్నాం. 7 పండుగల్లో ఎవరైతే పాల్గొంటారో పండగ తర్వాత పండగ చేసుకుంటూ ఆ పండగల్లో నుంచి ఎవరైతే ఆ చివరి పండగ అయినా ఆ యొక్క పర్ణశాల పండుగ లేక గుడారాల పండుగలోకి వెళ్తారో వారు ఎత్తబడతారు. ఏమా ఎవరు ఎత్తబడతారండి? పస్కా పండుగ మొదలుపెట్టి గుడారాల పండుగ వరకు ఎవరైతే ఆ యొక్క పండుగల్లో పాల్గొంటారో ఆ పండుగల్లో ఉన్న అర్థాన్ని భావించి ఆ పండుగల్లో ఉన్న ఆ యొక్క ప్రత్యక్షతను పట్టుకొని ఎవరైతే అందులో పాలు పంపులు పొందుకుంటారో వాళ్ళు మాత్రమే ఎత్తబడతారు. హల్లెలూయా. ఎవరైతే 7 పండుగల్లో పాల్గొంటా ఉన్నారో వారు మాత్రమే ఎత్తబడతారు.
ఆ ఎత్తబాటు విశ్వాసము పొందుకున్న వాళ్ళు మాత్రమే థియోఫనీ పొందుకుంటారు. ఏమా థియోఫనీ అంటే చెప్పాను మీకు, వాక్య శరీరమైనది పర్ణశాలల పండుగ అంటే గుడారాల పండుగ. గుడారాల పండుగ అంటే ఏంటండి? గుడారము అంటే శరీరం అని అర్థం. మీకు ఆల్రెడీ లేఖనాలు చూపించాను హెబ్రీ పత్రికలో. గుడారము అంటే ఏంటండి? శరీరము. ఏ శరీరం అది? వాక్య శరీరము. అంటే మనము మొదలుపెట్టి ఏడవ పండుగ కాడికి వచ్చేటప్పటికి ఏం పొందుకుంటాం? ఏడవ పండుగ ఏంటంటే థియోఫనీ పండుగ. ఏంటంటే థియోఫనీ పండుగ అంటే గుడారాల పండుగ, అంటే వాక్య శరీరం యొక్క పండుగ. పండుగ అంటే మనము ఆ శరీరములకు వెళ్ళడమే పండుగ. హల్లెలూయా. చూడండి, చాలా మంది పండుగ చేసుకుంటారు. సంవత్సరం సంవత్సరం క్రిస్మస్ వస్తుంది, డిసెంబర్ 24 నైటు 25 నైటు చేసుకుంటారు. 1వ తారీఖు నుంచి మొదలుకొని 31వ తారీఖు వరకు ఆ పండుగ చేసుకుంటారు. అంటే పండుగలోకి వెళ్తున్నామంటే అర్థం ఏంటంటే ఎప్పుడు పడితే అప్పుడు పండుగ రాదు, కానీ అది ఎప్పుడు వస్తుందంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అది 24, 25 వస్తుంది. అప్పుడు ప్రజలందరూ ఏం చేస్తారంటే కొత్త బట్టలు కొనుక్కోవడము, లేకపోతే ఆ రోజు బిర్యానీ చేసుకోవడము, లేకపోతే వారికి సంబంధించిన ఆనందాన్ని కుటుంబాలతో పంచుకోవడము, ఫ్యామిలీస్తో పంచుకోవడము, అలాగా వాళ్ళు ఆనందాన్ని గడుపుతారు. ఏమా అంటే వాళ్ళు ఆ పండుగలోకి అడుగు పెడతా ఉన్నారనమాట. అలాగే ఇప్పుడు ఇది మానవ సంబంధమైన పండగ. వీళ్ళు కేవలం బిర్యానీతోనో లేకపోతే నలుగురితో సహవాసంతోనో ఈ పండుగ అనేది ఆగిపోతుంది. ఆ రోజు 24 నైట్ వచ్చితే 25 వస్తే మళ్ళీ పండుగ అయిపోతుంది, ఆ పండుగ జరిగిపోతుంది. కానీ ఇది గుడారాల పండుగ అంటే సాక్షాత్తు దేవుని యొక్క శరీరంలోకి అడుగు పెట్టడమే గుడారాల పండుగ అయి ఉన్నది. హల్లెలూయా. ఇప్పుడు దేవుని యొక్క శరీరంలోకి అడుగు పెట్టడం అంటే ఎవరైతే దేవుని యొక్క శరీరంలోకి అడుగు పెడతా ఉన్నారో వాళ్ళకి ఏదో సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగ చేసుకోరు, కానీ వాళ్ళకి ప్రతి క్షణము కూడా పండుగే. హల్లెలూయా. ప్రతి క్షణము కూడా పండుగే. క్రీస్తులోకి ఒక వ్యక్తి వెళ్ళాడంటే, పరిశుద్ధాత్మ పొందుకొని దేవుని యొక్క శరీరంలోకి ఒక వ్యక్తి వెళ్ళాడంటే అతని అంత ఆనందము కలిగిన వ్యక్తి ఈ ప్రపంచంలోనే లేడండి. ఏమా అంటే అందులో నిరంతరము కూడా ఆనందం ఉంది, సంతోషం ఉంది, మహా ఆనందం ఉన్నది. అందులో ఉన్నంత సంతోషం, ఆనందం ఇంకా మీరు సినిమాలు చూసినా రాదు, సీరియల్ చూసినా రాదు, ఒక మూడు అంశాలు మందేసినా రాదు. లేకపోతే మీరు ఆనందం వెతుక్కుంటారు చూసారా, ఆ ఏ ఆనందంలో కూడా అంత సంతోషం ఉండదు. హల్లెలూయా. అంత ఆనందం క్రీస్తులో ఉంటుంది. అయితే వాస్తవానికి ఒక వ్యక్తి క్రీస్తులోనికి వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. సంఘంలోకి వెళ్ళడానికి అందరూ ఇష్టపడతారు. ఇద్దరు భార్యలు ఉన్నవాడు కూడా సంఘంలోకి రావచ్చు. తప్పులు చేసి, అబద్ధాలు ఆడేసి, మోసం చేసేసి, ఎన్ని కార్యాలు చేసేసి కూడా సంఘంలోకి రావచ్చు. సంఘంకి వచ్చి కూర్చుని చక్కగా కొంచెం పరిశుద్ధులకు కూర్చుని తిరిగి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు దేవుని యొక్క శరీరంలో మనం అడుగు పెట్టినప్పుడు దేవుని యొక్క శరీరంలో మనకు సంతోషం ఉంది, ఆనందం ఉంది. చాలా మనుషులు ఆశించిన దానికంటే ఎక్కువ సంతోషం దేవుని యొక్క శరీరంలో ఉంది. అయితే ప్రజలు ఏం చేస్తారంటే దేవుని యొక్క శరీరంలో ఉన్న ఆనందాన్ని చూడడానికి బదులుగా ఈ లోకంలో ఉన్న ఆనందాలను ఎక్కువ వెతకడానికి ప్రయత్నం చేస్తారు. అంటే దెయ్యం ఏం చేసిందంటే దేవునిలో ఉన్న ఆనందం చూస్తే ప్రజలందరూ కూడా ఆనందంలోకి వెళ్ళిపోయి ఆ శరీరంలోకి వెళ్ళిపోయి సాతాన్ని అందరూ వదిలేస్తే సాతాను ఒంటరి వాడు అయిపోయి పిచ్చోడు అయిపోతాడు. కనుక వాడు ఏం చేశాడంటే దేవుని ప్రజలందరినీ కూడా లోకం వైపు ఆకర్షించి, లోక కార్యాల వైపు ఆకర్షించి నిజమైన దేవుని యొక్క ఆనందాన్ని చూడనివ్వకుండా వీడు దానికి ఆల్టర్నేటివ్ అనేకమైన ఆనందాలు తయారు చేసి మన ముంగట ఉంచుతాడు. హల్లెలూయా. అయితే ఖచ్చితంగా ఒక వ్యక్తి దేవుని యొక్క ఆనందాన్ని చూసినప్పుడే మనకు అర్థమవుతుంది. చూడండి, ఒక బిర్యానీ తిన్నామనుకోండి, ఒక షాప్లోకి వెళ్ళి ఒక బిర్యానీ తిన్నాం, అది చక్కగా టేస్ట్గా ఉంది. మన యొక్క ఎంత టేస్ట్ ఆశించామో ఆ టేస్ట్ అక్కడ దొరుకుతుంది. అప్పుడు ఏం చేస్తాం మనం? ఆ రోజు అక్కడ తినేసి మరలా అనుకుంటాం, మరలా ఎప్పుడన్నా బిర్యానీ తినాలనిపిస్తే ఇక్కడికి రావాలి, మరలా ఎప్పుడన్నా బిర్యానీ చేసుకోవాలనిపిస్తే తినాలనిపిస్తే మళ్ళీ ఇక్కడికి రావాలనిపిస్తుంది. అంటే టేస్ట్ మనకు దొరికింది. ఎప్పుడన్నా తినాలనిపిస్తే మళ్ళీ అక్కడ పరిగెడతాం, ఎందుకంటే ఆశ బాగుంది కాబట్టి, అక్కడ నీట్గా దొరికింది కాబట్టి, చక్కగా టేస్ట్ దొరికింది కాబట్టి. అలాగే
ఒక బట్టలు కొనడానికి వెళ్ళాం సపోజ్ ఏదో ఒక
హల్లెలూయా. ఆ బట్టల షాపులో మనకి ఏదైతే మంచిగా దొరికింది అని మనకు అనిపించిందో మరలా సంవత్సరం బట్టలు కొనుక్కునే సమయం వచ్చేసరికి మళ్ళీ అదే షాపులోకి వెళ్తాం. ఎందుకని? అక్కడ అన్ని డిజైన్స్ దొరుకుతున్నాయి, మనకు ఆశించిన కలర్ దొరుకుతుంది, మనకు ఆశించిన సైజు దొరుకుతుంది, అన్ని కూడా మనకు అక్కడ దొరుకుతున్నాయి. కాబట్టి మనం అన్ని షాపులు వదిలేసి తిరిగి నేరుగా ఆ షాపులోకి వెళ్తాం. ఎందుకంటే మనకు అక్కడ మంచి దొరికింది కాబట్టి, నచ్చింది కాబట్టి. లోపల చూపించే వ్యక్తి కూడా చక్కగా మనకి అందంగా చూపిస్తున్నాడు కాబట్టి ఐటమ్స్ అన్ని మనకు తిరిగి మనకు అక్కడికే వెళ్ళాలనిపిస్తుంది. హల్లెలూయా. అలాగే సాతానుడు ఏం చేస్తున్నాడంటే దేవుని యొక్క నిజమైన ఆనందాన్ని చూడనివ్వకుండా, నిజమైన సంతోషాన్ని చూడనివ్వకుండా, జీవితంలో అసలైన లక్ష్యం వైపు మనిషి ప్రయాణం చేయనివ్వకుండా వీడేం చేస్తున్నాడంటే ఆల్టర్నేటివ్గా ఈ ప్రపంచంలో అన్ని కూడా సృష్టించేసి అన్ని కూడా తయారు చేసేసి మన దగ్గర పెట్టేశాడు. ఇప్పుడు ఇవన్నీ మనకు దొరుకుతుంటే బ్రతుకంటే ఇంతే కదా, జీవితం అంటే ఇంతే కదా, మనకు కావాల్సింది ఈ షాపులో దొరుకుతుంది, మనకు కావాల్సింది ఈ సినిమాలో దొరుకుతుంది, మనకు కావాల్సింది ఈ ప్యాకెట్ అక్కడ దొరుకుతుంది, మనకు కావాల్సింది ఈ స్త్రీ దగ్గర దొరుకుతుంది, మనకు కావాల్సింది ఈ పురుషుడి దగ్గర దొరుకుతుంది, మనకు కావాల్సింది ఈ యొక్క సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. అన్నీ కూడా ఆల్టర్నేట్ అన్ని ప్రపంచంలో రెడీగా ఉంటున్నాయి కాబట్టి అన్నీ కూడా. అప్పుడు గాలి లేదు, గాలి లేదనుకోండి, గాలి లేదు, గాలి ఆడతలేదు, మనకి ఊపిరి జలపట్లేదు. అందుచేత మనం గబగబా హాస్పిటల్కి వెళ్తే ఏం చేస్తాడు? కృత్రిమ ఆక్సిజన్ పెడతాడు, ఆ గ్యాస్ బండ్ పట్టుకొస్తాడు, మనకు ముక్కు కూడా తగిలిచ్చేస్తాడు. ఇప్పుడు మనకు తీసుకోవడానికి ఇబ్బంది అయిపోతుంది, ప్రకృతి గాలి మనం లాక్కోలేకపోతున్నాం, మనకు అవసరం, మనకి ఇబ్బంది అయిపోతుంది. అప్పుడు ఏం చేస్తాడంటే గ్యాస్ ఒకటి పట్టుకొచ్చి ఆల్టర్నేట్ మన ముక్కు కూడా తగిలిచ్చేస్తాడు. అప్పుడు మనం ఏం చేస్తాం?
మనం ఏం చేస్తామండి, ఆ యొక్క గ్యాస్ లోపలికి తీసుకుని ఆ గ్యాస్ ద్వారా గాలి తీసుకుని మనం బ్రతుకుతాం. అలాగే కృత్రిమంగా ఇప్పుడు కాలేయం పోయింది, కుళ్ళిపోయింది మొత్తం. అవసరమైతే డబ్బు మన చేతిలో ఉంటే హాస్పిటల్కి వెళ్ళి కాలేయం తీసి కాలేయం ఇంకొక కొత్త కాలేయం పెట్టేసే వాళ్ళు ఉన్నారు. బ్లడ్ పోయింది, బ్లడ్తో మళ్ళీ ఇంకొక మనిషిని తీసుకొచ్చి బ్లడ్ తీసుకొచ్చి బ్లడ్ ఎక్కించేసే వాళ్ళు ఉన్నారు. తలకాయ తీసి తలకాయ పెట్టేసే వాళ్ళు ఉన్నారు. గుండెని తీసి గుండె పెట్టేసే వాళ్ళు ఉన్నారు. అంటే ఆల్టర్నేటివ్ సాధారణ ఏం చేస్తున్నాడంటే ప్రతిదీ కూడా నీకు ఒకటి పోయిందా దేవుడి దగ్గరికి వెళ్ళకో, నీకు ఏదైనా జ్వరం వచ్చిందా దేవుడి దగ్గరికి వెళ్ళకో, ఇప్పుడు మంచి డాక్టర్ ఉన్నాడు నీకు సర్టిఫై చేస్తాను, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళావంటే ఆ డాక్టర్ చక్కగా నీకు ట్రీట్మెంట్ చేస్తాడు, నీకు ఇంజక్షన్ చేస్తాడు, లేకపోతే పలానా హాస్పిటల్కి వెళ్తే మంచిగా జరుగుతుంది అని లోకంలో ఉన్న ప్రతిదీ కూడా చూపిస్తూ ఉన్నాడు. కానీ అసలైన జీవాన్ని తీసుకొనడానికి పొందుకోవడానికి వాడు ద్వారం తెరవడానికి మూసేసాడు ఆయన. ఏమాన్, హల్లెలూయా. అయితే కొన్ని విషయాలు ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాలి. అలాగే క్రిస్టియానిటీలో కూడా, అలాగే క్రైస్తవంలో కూడా నిజమైన దేవుడు మనం విమోచించబడడానికి, ఒక నూతన శరీరం పొందుకోవడానికి, పరలోక సంబంధమైన శరీరాన్ని పొందుకోవడానికి, దేవుని యొక్క శరీరంలో అడుగు పెట్టడానికి దేవుడు 7 పండుగలు ఇచ్చాడండి. హల్లెలూయా. ఎన్ని పండుగలు ఇచ్చాడు? 7 పండుగ. పండుగ, పులియని రొట్టెల పండుగ, ప్రథమ ఫలముల పండుగ, పెంతెకొస్తు పండుగ, ప్రాయశ్చిత్తార్థ పండుగ, బూరల పండుగ, పర్ణశాలల పండుగ. ఇలా 7 పండుగలు దేవుడు ఇచ్చాడు. 7 పండుగలు దేవుడిస్తే మనిషి విమోచించబడి దేవుని సన్నిధిలోకి వెళ్ళడానికి 7 పండుగలు చేయాలి. 7 పండుగలు చేస్తే అతను విమోచించబడి దేవుని శరీరంలో వెళ్ళిపోతాడు. అయితే సాతానుడు ఏం చేశాడంటే 7 పండుగలు చేస్తే ఖచ్చితంగా గుడార పండుగలో వెళ్ళిపోయి గుడారం పొందేసుకుని దేవుని యొక్క శరీరం పొందుకుని దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాడు, ఈ వ్యక్తి నాకు దొరకడు అని చెప్పేసి సాతానుడు ఏం చేశాడంటే 7 పండుగలు మనుషులు చేయకూడదు, వాళ్ళకి తెలియకూడదు, అవి ఎలా చేయాలో కూడా తెలియకూడదు, అందుచేత వీళ్ళకి నా పండుగలు పెడతాను, నా పండుగలు వారిని ఆహ్వానిస్తాను. ఏంటి నా పండుగ ఏంటంటే, నా పండగ క్రిస్మస్ పండుగ, నా పండగ ఈస్టర్ పండుగ, నా పండగ భస్మ బుధవారం పండుగ. ఇవాళ పండుగ ఏదో ఉంది, డినామినేషనల్ చేసుకుంటున్నారు పండుగ అది. అలాగే ప్రతిదీ ఏదో ఒక పండగ కింద తయారు చేసి మనుషులకు చూపించి, మనుషులు ఏం చేస్తున్నారంటే ఈ మనుషులు తయారు చేసిన పండగల పైన ఆధారపడేటట్టుగా సాతానుడు చేశాడు. దేవుని యొక్క నిజమైన పండుగలు వదిలేశారు. హల్లెలూయా. దేవుని యొక్క నిజమైన పండుగలు వదిలేశారు. పస్కా పండుగ వదిలేశారు, పులియని రొట్టెల పండుగ వదిలేశారు, ప్రథమ ఫలముల పండుగ వదిలేశారు, పెంతెకొస్తు పండుగ వదిలేశారు, ప్రాయశ్చిత్తార్థ పండుగ వదిలేశారు, బూరల పండుగ వదిలేశారు, పర్ణశాలల పండుగ వదిలేశారు. 7 పండుగలు వదిలేసి వీళ్ళు క్రిస్మస్ అంటున్నారు, ఈస్టర్ అంటున్నారు, భస్మ బుధవారం అంటున్నారు, రకరకాల పండుగలు చేసుకుంటున్నారు. మ్రాను కొమ్మల ఆదివారం అంటున్నారు, మట్ల ఆదివారం అంటున్నారు, ఏమండి రకరకాల పండుగలు చేసుకుంటున్నారు. కానీ వాస్తవానికి ఆ పండుగలకి దేవునికి ఎటువంటి సంబంధం లేదు. ఆ పండుగలకి దేవునికి ఎటువంటి సంబంధం లేదండి. అవి సాతాను తయారు చేసిన పండుగలు కనుక, అది సాతాను ఇచ్చిన పండుగలు కనుక, ఆ సాతాను ఇచ్చిన పండుగలతో ఏకీభవిస్తే వీరు కూడా సాతానుతో ఏకీభవించినట్టే. హల్లెలూయా. వాస్తవానికి దేవుడు ఇచ్చిన పండుగలు 7 పండుగలు. అయితే 7 పండుగల ద్వారా మాత్రమే ఒక వ్యక్తి పరిపూర్ణమైన విమోచన పొందుకుంటాడు. హల్లెలూయా. విమోచన అంటే ఏంటండి?
విమోచన అంటే ఏంటి?
కోల్పోయిన దాన్ని
కోల్పోయిందని తిరిగి పొందుకోవడం. Thank you brother. కోల్పోయిన దాన్ని తిరిగి పొందుకోవడం అంటే మన స్వాస్థ్యం, మన శరీరాన్ని కోల్పోయాం కనుక మనకు చావు లేదండి, మనకు మరణం లేదు. దేవుని కుమారుడికి మరణం లేదండి, చనిపోడు.
మరణం లేదు.
కానీ చావు ఎప్పుడొచ్చింది? చావు ఎప్పుడొచ్చిందని మనిషికి? ఆజ్ఞను మీరినప్పుడు. అవి ఎప్పుడైతే దేవుడు ఇచ్చిన ఆజ్ఞను మీరిందో చావు వచ్చింది, మరణం వచ్చింది. అక్కడి నుంచి కూడా ప్రతి మనిషి కూడా చచ్చిపోతున్నాడు.
ఆమేన్.
చిన్న వయసులో చచ్చిపోవచ్చు, ఎదిగిన తర్వాత చచ్చిపోవచ్చు, ముసలోడు అయిపోయిన తర్వాత చచ్చిపోవచ్చు, నడి వయసులో చచ్చిపోవచ్చు. అంటే ఏ సమయంలోనైనా చావు కంబలిస్తుంది మనిషిని.
హల్లెలూయా.
ఎందుకంటే ఆ మరణానికి వ్యక్తి లోబడ్డాడు కనుక బైబిల్లో ఉంటుంది ఓ మాట ఉంటుంది కీర్తన గ్రంథంలో, ఎన్నిసార్లు గద్దించినను మాట వినని వాడంట హఠాత్తుగా నాశనం అయిపోతాడు.
ఆమేన్.
ఏమని ఉందండి? ఎన్నిసార్లు గద్దించినను మాటను వినవాడంటే హఠాత్తుగా నాశనం అయిపోతాడు. అంటే ఏంటంటే ఆ మాటకు అర్థం ఏంటంటే, ఇంకో మాట ఉంటుంది సామెత గ్రంథంలో, నాశనమునకు ముందు గర్వం నడుస్తుందట. నాశనానికి ముందు గర్వం నడుస్తుందండి. అంటే ఈ గర్వం ఎప్పుడైతే వ్యక్తులకు వచ్చిందో ఆ గర్వం అంటే అర్థం ఏంటంటే, ఆ గర్వం అంటే ఇతను త్వరగా నాశనం అయిపోవడానికి సూచన.
ఆమేన్.
మనిషి త్వరగా నాశనం అయిపోవడానికి, త్వరగా అతని శరీరంలో నుంచి ముగించి త్వరగా చచ్చిపోతాడు అనే ఒక సూచన ఏమిటంటే అతని జీవితంలో గర్వం వస్తుంది. గర్వం ఎప్పుడైతే వచ్చిందో ఇంకా అతను త్వరలో చచ్చిపోతాడని అర్థం.
ఆమేన్.
ఆ మితిమీరిన గర్వం ఏం చేస్తుంది? మరణానికి తీసుకెళ్ళిపోతుంది.
హల్లెలూయా.
సాతాను యొక్క పిల్లలు ఎప్పుడు కూడా మితిమీరిన గర్వంతో ఉంటారు. దేవునికి లోబడరండి, దేవుని వాక్యానికి లోబడరు, దేవుని సత్యానికి లోబడరు, దేవుని జీవానికి లోబడరు. వారు గర్విష్ఠులై గర్విష్ఠులై వారి గర్వం వలన మరణానికి పాత్రులుగా మారిపోతారు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఏదెను తోటలో మరణము ఆజ్ఞను మీరినప్పుడు ప్రవేశించింది. ఇప్పుడు వరకు స్టిల్ మనిషిని అది ఏ వయసులో కంబలిస్తుందో మనకు తెలియదు. ప్రతి మనిషిని కూడా పట్టుకుంటూ తీసుకెళ్ళిపోతుంది.
Yes, ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే యేసుక్రీస్తుని కూడా అలాగే కంబలించేసి చంపేసి తీసుకెళ్ళిపోదాం అనుకున్నది.
హల్లెలూయా.
యేసుక్రీస్తుని కూడా చంపేసి అందరినీ కలిపేస్తున్నాను కదా, ఏలియాని కలిపేసాను తీసుకెళ్ళిపోయాను, హానోకుని చంపేశాను తీసుకెళ్ళిపోయాను, ఏలియాని చంపేశాను తీసుకెళ్ళిపోయాను, అబ్రహామును చంపేశాను తీసుకెళ్ళిపోయాను, యోబును చంపేశాను తీసుకెళ్ళిపోయాను. ఎంత మంచిగా జీవించిన వాళ్ళు ఇల్లు. దావీదును చంపేశాను తీసుకెళ్ళిపోయాను, యోసేపును చంపేశాను తీసుకెళ్ళిపోయాను, మోసేను చంపేశాను తీసుకెళ్ళిపోయాను. అందరినీ చంపకుండా తీసుకెళ్ళిపోయి నా కబంధ హస్తాలు అందరినీ కూడా బందీగా చేసుకున్నాను. ఖచ్చితంగా యేసుక్రీస్తుని కూడా చంపేసి, ఇతను కూడా ఒక మనిషే కదా, ఇతను కూడా ఒక దేవుని కుమారుడు అని చెప్పుకున్న ఒక ప్రవక్తగా వచ్చినాడు కదా, ఇతను కూడా చంపేసి నా యొక్క కబంధ హస్తాల్లో దాచేస్తాను అనుకున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
అయితే వాస్తవానికి అక్కడ ఏం జరిగిందంటే, యేసుక్రీస్తు అందరిలాగా పుట్టలేదు నాయన.
Yes, ఆమేన్.
యేసుక్రీస్తు అందరి వలె పుట్టలేదు. ఏలియా పుట్టినట్టుగా యేసుక్రీస్తు పుట్టలేదు, అబ్రహాము పుట్టినట్లుగా యేసుక్రీస్తు పుట్టలేదు, దావీదు పుట్టినట్లుగా యేసుక్రీస్తు పుట్టలేదండి. ఎలా పుట్టాడు మరి?
కన్యక.
ఈ యొక్క దావీదు కానీ, అబ్రహాము కానీ, ఏలియా కానీ, మోసే కానీ వీళ్ళందరూ కూడా ఒక తల్లిదండ్రుల గర్భంలో నుంచి బయటకు వచ్చారు వాళ్ళు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ తల్లిదండ్రుల యొక్క కలయిక ద్వారానే వారు ఒక లైంగికత్వం ద్వారానే భూమి మీదకి వచ్చిన వారు. కానీ యేసుక్రీస్తు అలా రాలేదండి. ఒక భార్యాభర్తల కలయిక వల్ల యేసుక్రీస్తు భూమి మీదకి రాలేదు. ఆయన ఎలా వచ్చాడంటే, యేసుక్రీస్తు మరియమ్మను ఎప్పుడైతే పరిశుద్ధాత్మ కమ్ముకున్నదో ఆ కమ్ముకున్న మరుక్షణమే ఆమె ప్రెగ్నెంట్ అయ్యి పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించి ఆమె డెలివరీ అయింది. ఏమా అంటే యేసుక్రీస్తు ఎలా పుట్టాడు? యాక్చువల్గా ఒక పురుషుడు పుట్టాలంటే, పాప అయినా బాబు అయినా పుట్టాలంటే ఖచ్చితంగా పురుషుడి యొక్క కణం ఉండాలి. పురుషుడి కణం లేకుండా బిడ్డ తయారవదు. ఖచ్చితంగా గుడ్డు, కోడిగుడ్డు ఉంటుంది చూసారా, ఆ కోడిగుడ్డు లాగే ఒక శరీరాన్ని మాత్రమే స్త్రీ ఆ యొక్క అండాన్ని ఉత్పత్తి చేసి శరీరాన్ని తయారు చేస్తుంది. కానీ అందులో కణము పురుషుడి దగ్గర రావాలి. పురుషుడు లేకుండా స్త్రీ ప్రెగ్నెంట్ అవ్వడం అనేది ఈ ప్రకృతి యొక్క సిద్ధాంతంలోనే లేదు. అసలు ఈ ప్రకృతి ఒప్పుకోదు ఒక పురుషుడు లేకుండా స్త్రీ గర్భవతి అవ్వడం. కానీ చరిత్రలో మొట్టమొదటిగా మరియమ్మ ఒక పురుషుడు లేకుండా ఆమె పరిశుద్ధాత్మ జీవకణాన్ని పొందుకోవడం ద్వారా ఆమె ప్రెగ్నెంట్ అయ్యింది. హల్లెలూయా. అందుకే ఆమె ప్రెగ్నెంట్ అయ్యి, ఎప్పుడైతే ఆమె ప్రెగ్నెంట్ అయ్యిందో ఆమె ఎలాగయ్యిందంటే పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అయింది. కాబట్టి పుట్టినవాడు ఎవరంటే పరిశుద్ధుడు పుట్టాడు. పాపం వలన పుట్టిన వ్యక్తి కాదు ఇప్పుడు, అతను పరిశుద్ధాత్మ ద్వారా పుట్టినవాడు కనుక అతను పరిశుద్ధుడయ్యాడు. హల్లెలూయా. ఇప్పుడు మరియ గర్భం నుంచి వస్తుంది పాపి కదండి, పాపి కాదు. లాస్ట్ వీక్ ఒక వచనం చదివి వినిపించాను మీకు. ఒక్కసారి మనం చదువుదాం. యోబు గ్రంథం 14 అధ్యాయము, యోబు గ్రంథం 14 అధ్యాయము 4వ వచనం. పాప సహితులో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున ఎవడునూ పుట్టనేరడు అని యోబు అంటున్నాడు ఇక్కడ. కొంచెం జాగ్రత్త మీరు గమనించాలి. యోబు ఏమంటున్నాడంటే పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున డిక్లేర్ చేసేసాడు యోబు. అంటే ఒక పాపిలో నుంచి పరిశుద్ధుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగూ ఎవడు పుట్టడు అని యోబు డిక్లేర్ చేశాడు. హల్లెలూయా. ఒక పాపిలో నుంచి పరిశుద్ధుడు ఎలా వస్తాడండి? అది ఎలా సాధ్యమవుతుంది? అసలు అది సాధ్యం కాని పని. ఒక పాపిలో నుంచి, ఒక పాప రహితుడు నుంచి పాప సహితుడు పుట్టగలడం అసాధ్యం. అలాగే ఎవడు పుట్టడు. కానీ మొట్టమొదటిగా చరిత్రలో ప్రపంచము స్టార్ట్ అయిన తర్వాత మొట్టమొదటిగా మరియం గర్భంలో నుంచి ఒక పాపిలో నుంచి పరిశుద్ధుడు వస్తున్నాడు. హల్లెలూయా. ఒక పాపిలో నుంచి పరిశుద్ధుడు వస్తున్నాడు. అందుకే అక్కడే మొదలుపెట్టారు క్రీస్తు శకము, క్రీస్తు పూర్వం అన్నారు. ఎందుకు మారిపోయింది అలాగా? అసలు ఆ శకాలో పూర్వాలో అప్పుడు లేవు. అసలు కాలం స్టార్ట్ అయ్యిందే క్రీస్తుతో, కాలం ఎండ్ అయ్యిందే క్రీస్తుతో, కాలం ప్రారంభమైందే క్రీస్తుతో. క్రీస్తు పూర్వం అంటే క్రీస్తు పుట్టిన తర్వాత, క్రీస్తు శకం అంటే క్రీస్తు పుట్టక ముందు.
హల్లెలూయా. భూమి మీద చాలా మంది మహానుభావులు పుట్టారు, కానీ ఎవరు కూడా కాలంతో ముడిపెట్టబడలేరు. మొట్టమొదటిసారి క్రీస్తు ఎప్పుడైతే పుట్టాడో అప్పుడు మారిపోయింది క్రీస్తు శకము క్రీస్తు పూర్వం అని. హల్లెలూయా. అయితే ఎందుకు అలా మారిపోయిందంటే, ఎందుకు అంత ముద్ర ఆయన మీద పడిందంటే, మొట్టమొదటి చరిత్రలో మొట్టమొదటిగా ఒక పాపిలో నుంచి పరిశుద్ధుడు వస్తున్నాడు. హల్లెలూయా. ఒక పాపిలో నుంచి ఎప్పుడైతే పరిశుద్ధుడు వచ్చాడో, ఇప్పుడు ఆ పరిశుద్ధుడు వచ్చిన తర్వాత నుంచి ఎప్పుడైతే అక్కడ దేవుని యొక్క జీవ కణము భూమి మీద ప్రారంభమైంది. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి. ఇప్పుడు యేసుక్రీస్తు కాలం ప్రారంభమైంది. ఒక పాపిలో నుంచి పరిశుద్ధుడు పుట్టాడు. అప్పుడు వరకు పాపిలో నుంచి పాపి వచ్చాడు, పాపిలో నుంచి పాపి వచ్చాడు, పాపిలో నుంచి పాపి వచ్చాడు, కానీ పరిశుద్ధుడు రాలా, సాధ్యమవలే. యోబు పుట్టాడు, పాపిగాని పుట్టాడు. చూడండి యోబు ఎలా తిట్టుకుంటున్నాడు అక్కడ 14 అధ్యాయంలో. యోబు తిట్టుకుంటున్నాడు చూడండి అక్కడ 14 అధ్యాయము మొదటి నుంచి చదవండి.
స్త్రీ కలిగిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధ పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవు.
స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధనందును పువ్వు వికసించినట్లు వాడిపోతున్నాడు, చచ్చిపోతున్నాడు. అంటే మనిషి యొక్క జీవితం ఎలా ఉంది? వాడు చక్కగా పువ్వు వికసించినట్లు వికసిస్తున్నాడంట. చక్కగా చిన్నప్పుడు చూడండి ముద్దొస్తారు, ఎత్తుకోవడానికి ముద్దొస్తారనమాట వాళ్ళు నవ్వడానికి. స్త్రీ కనిన నరుడట కొద్ది దినముల వాడై మిక్కిలి బాధ నుండి చచ్చిపోతున్నాడు, బాధ పడుతున్నాడు.
కొద్ది దినముల వాడై మిక్కిలి బాధ పువ్వు వికసించినట్లు.
ఎవరు కన్నవాడు? స్త్రీకి. స్త్రీకి పుట్టిన ప్రతి వ్యక్తి కూడా చచ్చిపోతాడండి, మరణం తప్పదు. అసలు జన్మ ఎలా రావాలంటే పురుషుల నుంచి పుట్టాలి, స్త్రీకి ద్వారా పుట్టకూడదండి. జన్మ ఎలా రావాలంటే పురుషుల నుంచే పుట్టాలి, స్త్రీకి పుట్టకూడదు. ఆదాము ఎవరు పుట్టాడు ఏమండి? ఆదాము మొట్టమొదటిగా ఎవరు పుట్టాడంటే దేవునికి పుట్టాడు. ఎలా పుట్టాడు? నా శరీరంలో నా రూపంలో ఒక మనిషి కలుగును గాక అని పలకబడిన మాట ద్వారా ఆదాము పుట్టాడు. హల్లెలూయా. ఆదామును దేవుడు పుట్టించింది ఎలాగంటే మాట పలికితే అక్కడికి వచ్చాడు మనిషి, అలా పుట్టాలి. కానీ సాతానుడు ఏం చేశాడు తెలుసండి? ఆ యొక్క ప్రాసెస్ అనేది మార్చేసి పత్తిని మార్చేసాడు. వాడి పేరే మార్పు, మార్చడమే. ఫస్ట్ ఆది కాండంలో మనిషిని మార్చడం మొదలుపెట్టాడు. చూడండి, ఎవరితోనన్నా పిల్లలు సహవాసం చేసాడు అనుకో, చెడిపోతున్నాడు అనుకో, మనం ఏమంటాం గమ్ముని, ఊరే నువ్వు అలాంటి వాడితో తిరిగి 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 మొత్తం చెడిపోయారు నువ్వా, అది మార్చేయండి మైండ్ అంతానే అంటారు. అంటారు లేదా? ఎవరు మార్చేశారు? అలాగే ఏదైనా తోటలో దేవుని కుమారుడు మార్చేసింది ఎవరంటే సాతాను. దేవుని కుమారుడు అద్భుతమైన కుమారుడు, చక్కగా నీ కుమారుడు, చాలా అందమైన కుమారుడు, ప్రపంచాన్ని అథారిటీ చేసి అధికారం ద్వారా ప్రపంచాన్ని స్వాధీనపరుచుకున్న కొడుకుని సాతాను ఏం చేశాడంటే మార్చేశాడు. ఎలా మార్చేశాడు? టైం వస్తే చచ్చిపోలే చేసేసాడు. ఎలాగా?
ఆయుష్ అయిపోయిందంటే చచ్చిపోవడమే. ఏమన్నాడు యోబుని అక్కడ? స్త్రీ కనిన నరుడంట కొద్ది దినములు వాడై మిక్కిలి బాధనందును పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోతాడట. వాడిపోవడం అంటే చచ్చిపోవడం. పువ్వు చూడండి చక్కగా ఉదయం పుట్టప్పుడు కలకల్లాడిపోద్దాను. అందం స్త్రీలందరూ చక్కగా అందంగా కనపడేటప్పటికి తీసి తల్ల పెట్టుకుంటారు. వాడిపోయిన పువ్వులైనా పెట్టుకుంటారండి ఎవరైనా? ఎవరు పెట్టుకోరు. ఆ సాయంత్రం అయినప్పటికి ఏమవుతుంది? వాడిపోతాయి. అలాగే మనిషి చిన్నప్పుడు ముద్దొస్తాడు చక్కగా, వాడు పళ్ళు చూసినా వాడు మాటలు చూసినా ముద్దు ముద్దుగా ముద్దు ముద్దుగా ఉంటాయి. చక్కగా తప్పట అడుగులు వేస్తూ ఉంటాడు, ముద్దు ముద్దుగా మాట్లాడుంటాడు. వాడికి అసూయ ఉండదు, ద్వేషం ఉండదు, ఏమి తెలియదు, అమాయకంగా ఉంటారు వాళ్ళు. చాలా అమాయకమైన పిల్లలు అనమాట. వాళ్ళని చూస్తే ఎత్తుకోవాలనిపిస్తుంది, ముద్దు పెట్టాలనిపిస్తుంది, కౌలించుకోవాలనిపిస్తుంది. వాళ్ళకి ఏం తెలియదండి, అమాయకంగా ఉంటారు. కానీ వాడు ఎదిగేటప్పటికి 10 సంవత్సరాలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వాడికి స్వార్థం ఎంటర్ అవుతుంది, అసూయ ఎంటర్ అవుతుంది, భేదం ఎంటర్ అవుతుంది, కోపం ఎంటర్ అవుతుంది. ఇవన్నీ సాతాను అట్టుకొచ్చి మెల్లమెల్లగా ఒకటి ఒకటి ప్రపంచం ద్వారా నేర్పించేటప్పటికి వీడికి ఏమవుతుంది? మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనిషి చేంజ్ అయిపోతూ ఉంటాడు. హల్లెలూయా. ఏంటి చిన్నప్పుడేమో మట్టిని బాగా కౌగులించిన ముద్దు పెట్టుకున్నవాడు ఎదిగిన తర్వాత చిచ్చి నిన్ను చూస్తుంటే అసహ్యం అయిపోతుంది బాబు అంటాడు. ఎందుకని? ఎక్కడో చేంజ్ అయిపోయాడు వ్యక్తి. చిన్నప్పుడు అందరూ ఎత్తుకున్నారు ఇతన్ని, చక్కగా బొద్దుగా ఉన్నాడు, చక్కగా మంచిగా ఉన్నాడు, చక్కగా బాగున్నాడు అని చెప్పేసి అందరూ చేతులు లాగేసిన మరి ఎత్తేసుకుంటారు. అదే కొంచెం ఒక 15 సంవత్సరాల తర్వాత రానివ్వండి, ఎవరు ఎత్తుకోవడం ప్రయత్నించి కనీసం దగ్గర కూడా రారు. హల్లెలూయా. ఎందుకంటే అతనికి ఒక వివేచన వచ్చింది, అతనికి కొంత జ్ఞానం వచ్చింది, అతనికి కొంత తెలివి వచ్చింది, వాళ్ళు కొంత అబద్ధాలు ఆడడం నేర్చుకున్నారు, తెలివితేటలు నేర్చుకున్నారు, అసూయపడటం నేర్చుకున్నారు, బాధపడడం నేర్చుకున్నారు, కొంత మనసు వ్యక్తిత్వం అనేది ఉపయోగించడం మొదలుపెట్టారు వీళ్ళు. హల్లెలూయా. కొంత నడి వయసులోకి వస్తారు. నడి వయసులోకి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి పెళ్ళిళ్ళు గుర్తొస్తాయి, ప్రేమించాలని తెలుస్తుంది, పిల్లల్ని కనాలని తెలుస్తుంది, పిల్లల్ని పెంచాలని తెలుస్తుంది, కుటుంబం కోసం పాటుపడాలని తెలుస్తుంది, కుటుంబం కోసం బాధలు పడాలని తెలుస్తుంది. హల్లెలూయా. అన్నీ తెలిస్తే తెలిస్తే బాధలు పడి బాధలు పడి బాధలు పడి బాధలు పడి బాధలన్నీ తట్టుకున్నాడు కొంత నడవైపోద్ది, ఇంటికి ముసలైపోతాయి. ఇంక ఈ బాధలన్నీ భరించి భరించి నా జీవితానికి చాలు, నేను చచ్చిపోతానని చెప్పేసి అనుకుంటాడు, కాలం ముగించేస్తాడు. హల్లెలూయా. అంటే పురుషుడు అలాగే ఎదుగుతున్నాడు, నడి వయసులోకి వస్తున్నాడు, బాధ్యత అంతా బరువు బాధ్యతలను ఎత్తుకుంటున్నాడు. ఈ బరువు బాధ్యతలన్నీ ఎత్తుకోవడం వల్ల మనిషి రకరకాల కండిషన్లో రకరకాల జబ్బులన్నీ తెచ్చుకుంటున్నాడు, ఒత్తిడి అవుతున్నాడు, అన్ని అవుతున్నాడు. అన్ని జబ్బులు వచ్చి లాస్ట్కి ఏమవుతున్నాడు? వాడిపోతున్నాడు. అందుకోసమే యోబు ఏం మాట్లాడుతున్నాడంటే అక్కడ చూడండి ఒకసారి, మనం క్లియర్గా ఒకసారి అది చదువుదాం. స్త్రీ కనిన నరుడు మిక్కిలి బాధ అందును, పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును, నీడ కనబడకపోవునట్లు వాడు నిలవక పారిపోవును. అట్టి వాని మీద నీవు కనుదృష్టి ఉంచి ఉన్నావు, తీర్పు నొందుటకై నన్ను నీ ఎదుటకు రప్పించి ఉన్నావు. పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగే మేలు ఎంత మేలు అంటున్నాడు. అంటే ఈ బాధలన్నీ భరించి కానీ దానికంటే ఈ తిప్పలు పడి, శ్రమలు పడి, ఏడ్చి, కన్నీరు గార్చి, రోధించి, పుట్టి